ఉన్నంత సులభం కాదు అని అన్నాం. సభకు అధ్యక్షత వహిస్తున్న నరసింహన్న గారు చెప్పినట్టుగా ఒక రెడ్డికో ఇంకా అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒక సంవత్సరం ఓడిపోతే, ఒకసారి ఓడిపోతే 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళైనా దాన్ని అంటుపెట్టుకొని అట్లే తిరుగుతూ ప్రజలలో ఉంటూ, లేకపోతే వాళ్ళ మనకు పంచాయతీలు పెడుతూ వాటిని పరిష్కరించుకుంటూ ఎప్పుడు నిత్యం ప్రజలలో ఉంటారు. మనం మాట్లాడమంటే మాట్లాడే స్థితిలో లేము. ఎందుకంటే మనం మాట్లాడే అవకాశం మనకు రాదు. మాట్లాడాలంటే భయం, సిగ్గు, బాధ ఇవన్నీ రకాలు ఉంటాయి. కనుక ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ వెనకబడి ఉండడానికి కారణం మరి ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు 10 సంవత్సరాలు కూడా అట్లే ప్రజలలో ఎందుకుంటున్నారంటే 10 కాదు 20 కాదు 100 సంవత్సరాలు అయినా వాళ్ళు కూర్చొని తినగలిగే ఆర్థిక వనరులు వాళ్ళకు ఉంటాయి, మనకు లేవు. మన ప్రజలు ఒక ప్యాకెట్ ఒక బాటిలో ఇప్పిస్తామంటే పోతూనే ఉంటారు. మరి దాన్ని అరికట్టేది ఎట్లా అనేది కూడా చాలా తీవ్రంగా ఆలోచించాలి. అట్లే ఇంతమంది మన కులాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులలో ముఖ్యమైనటువంటి వాళ్ళను ఇందాకే అనుకున్నట్టుగా కొన్ని వందల మందిని మనం ముఖ్యమైన వాళ్ళను కూర్చోబెట్టి చర్చ చేసి, గతంలో జరిగిన ఈ పార్టీలు పెట్టినారు చాలామంది వ్యక్తులు, అవి మధ్యలోనే ఆగిపోయినాయి. ఇప్పుడైతే కొంత చైతన్యం వచ్చింది, ఈసారి బీసీల ముఖ్యమంత్రి అవుతాడని చాలామంది అంటున్నారు. కానీ దాని కొరకు మనం పనిచేయాలంటే పెద్ద వ్యవస్థ, ఒక క్రమశిక్షణ కలిగి ఒక నిర్మాణాత్మకమైనటువంటి పద్ధతిలో పనిచేస్తే రాదని కాదు, జనాభా ఉంది, వాళ్ళందరినీ మన వైపు ఎట్లా తిప్పుకోవాలనేటువంటి ఆలోచన కూడా చేయాలి. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా మనం దాన్ని తీసుకుపోవాలంటే పెద్ద వ్యవస్థ కావాలి. కనుక చాలామంది అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు చెప్పినారు. మరి ఇట్లాంటి మీటింగ్స్ చాలా ఇంకా చాలా జరగాలి. 20-30 సంవత్సరాల నుంచి ఈ సంఘం, BC సంఘం, BC Times సమావేశాలు నిర్వహిస్తూనే ఉంది. మన బ్రదర్ చెప్పినట్టుగా కొత్త వాళ్ళు వస్తుంటారు. దీని లక్ష్యం ఏంటంటే ప్రచారం కావాలి, అందరూ తెలివిమంతులు కావాలి, ప్రశ్నించే స్థాయికి ఎదగాలనేటువంటి ఉద్దేశంతోనే దీన్ని పెట్టడం. విద్యార్థుల్లో అందరు లేపి మాట్లాడించి పాట పాడించి లేకపోతే చదివిస్తాం. ఎందుకంటే ఇందులో మెరికలైనటువంటి వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు దేనికి పనికి వస్తారని చూడడం కొరకే. ఇదే బండి తీసుకొని రైలు తీసుకొని ముందుకు తీసుకుపోదు, ఎక్కడో ఎక్కుతున్నారు, దిగటం దిగుతుంటారు. కనుక తెలివైన వాళ్ళు ఎక్కడ పోవాలో అక్కడ పోయి వాళ్ళ వాళ్ళ అవకాశాలను ఉపయోగించుకుంటారు. మాధవన్న చెప్పినట్టు నాడు తెలంగాణ పార్టీ ఆఫీసులోకి పోతే కేటీఆర్ డైరెక్ట్ పిలిచిండు, అన్న మాధవన్న రావే కూర్చోవే అన్నాడు. అంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అయిన కేటీఆర్ మాధవన్న పేరు పెట్టి పిలిచి కూర్చోబెట్టుకున్నాడు పక్కన. అంటే ఆయన స్థాయి ఎంత పేరు పోయినట్టు, తిరిగి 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 అలసిపోయి ఆగిపోయాడు. అట్లాంటి మన దాంట్లో లేరని కాదు, ముఖ్యమంత్రి స్థాయి కూడా అనుభవం లేకుండా ఒక ముఖ్యమంత్రి అయిపోయిండు అని మనం ఆయన తక్కువ అంచనా ఏం. ఎంతో కష్టపడి పార్టీని ముందు తీసుకుపోయిండు. నేను రెడ్డిని, నేనే పరిపాలిస్తాడు. ఎన్ఆర్ఐలతో మీటింగ్లు పెట్టిండు, ఎవరెవరితోనో మీటింగ్లు పెట్టిండు, పార్టీలో కలుపుకునేవాడిని కలుపుకున్నాడు, అల్లున్న వాడిని పోయి కాలు మొక్కిండు, వాళ్ళ ఇంటికి పోయిండు, ఏమో చేసిండు, అది చేసిండు
అదే లాజిక్ కదన్నా. అంటే మాధవ్కు పదవి వేయలే కానీ పేరు పెట్టి పిలిచిండు, అదే లాజిక్.
చేసిండు చేసిండు. అయితే మనం మన వాళ్ళందరినీ ఒక ఐక్యం చేసుకొని పోయేటువంటి తత్వం మనలో రావాలి. ఈ కులం మేము vaddera కులం, మీరు చాకలి కులం, ఆయన మేరు కులం అని చెప్పుకుంటే ఆడ మేరోళ్ళ ఈడ వడ్డోడా అంటే పని కాదు. మరి అంత అంత విశాలమైన హృదయం, విశాలమైన మనస్తత్వం, విశాలమైన భావన అంత మనలో రావాలంటే ఇట్లాంటి మీటింగులు వందలు వందలు జరగాలి. ఇక్కడే గెట్ టుగెదర్ పెట్టినాం మీటింగ్ సారు నాయకత్వంలోనే. ఏం చేద్దాం అంటే గెట్ టుగెదర్ పెడితే ఎవరేం మాట్లాడద్దు, మీటింగ్ల లాగా ఏం చెప్పొద్దు, రావాలి, తినాలి, తాగాలి, కూర్చోవాలి, వెళ్ళిపోవాలి. ఇదేంది అంటే అట్టే ఇట్లాంటి మీటింగ్లు చాలా పెట్టినాం, పెట్టి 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 చివరికి అట్లా చేసినాం. చేస్తే ఎవరికి ఏం అర్థం కాలేదు, ఎందుకు పిలిచిండ్రో అని అర్థం కాలేదు. చివరికి ఒక పేపర్ వాళ్ళు పొద్దున్నే హెడ్డింగ్లో రాసినారు, ఎంబీసీ కులాలు లేదా సంచార కులాలు గెట్ టుగెదర్ పెట్టుకున్నారు, ఏం మాట్లాడలే. అసలు దాని ఉద్దేశం ఏంటి, ఎందుకు పెట్టుకున్నారు అనేది అర్థం కాక కేసీఆర్ పేపర్ చదివి ఎవరే వీళ్ళంతా ఏంది వీళ్ళ సంగతి అని చెప్పేసి పొద్దున్నే పిలిపించాం. పిలిపిస్తే ఒక 10 మందికి పోయినాం, 5-6 కులాల వాళ్ళు ఉన్నారు. మాట్లాడారు, 6.5 గంటల సేపు మాట్లాడినాం. ఎంబీసీ అనేది ఎంబీసీ చైర్మన్, ఎంబీసీ నిర్మాణం అనేది అక్కడే జరిగింది. గొర్రెలు, బర్రెలు, చేపలు ఇవన్నీ అప్పుడే వచ్చినాయి. కుండలు, కప్పులు, రాళ్ళు కొట్టుకునే వాళ్ళు ఎప్పుడు రాళ్ళే కొట్టుకుంటారా, రకరకాలు జరిగినాయి 6.5 గంటల చర్చల్లో. ఏ బయట మీకంటే మగోళ్ళు ఎవరు లేరు పోనే మీరే అన్నాడు. తర్వాత తర్వాత ఏమీ లేదు. 1000 కోట్లు అన్నాడు, ఏమీ లేదు. కనుక మనం ఐక్యం అయ్యి ఇట్లాంటి మీటింగులు వందలుగా జరిగి ఇందులో నుంచి మెరుగైనటువంటి మెరికలైనటువంటి వ్యక్తులను తీసుకొని, అన్ని రంగాల్లో పనిచేసే వాళ్ళని తీసుకొని, దానికి ఆర్థికంగా ఉన్న వాళ్ళని తీసుకొని, ఒకసారి మనం చాప తిప్పేసినట్టు తిప్పేయలేము కనుక తీసుకొని వాళ్ళ వాళ్ళను కులాల దామాష ప్రకారంగా తీసుకొని అవుతుంది కులగణన అవుతుంది, అన్నీ అవుతాయి, మళ్ళీ వాళ్ళే ఉంటారు. చెప్తున్నాను కదా, మళ్ళీ కులగణన చేసినా మళ్ళీ వాళ్ళే ఉంటారు. మరి ఎట్లా అంటే ఇందాక చాలామంది అనుభవ అది క్షేత్రస్థాయిలో పనిచేసిన అనుభవకులు చెప్పినట్టుగా గ్రామ స్థాయిలో నుంచి మెంబర్షిప్ చేసుకుంటూ రావాలి మనం. ఉన్నారంటే అక్కడ బలంగా తిరిగే వాళ్ళు ఎవడో యువకుడు ఉంటాడు, ఉండని పక్క ఊర్లో మా వడ్డోళ్ళని పెట్టండి, వేరే ఊర్లో రజకులను పెట్టండి, వేరే ఊర్లో మంగళతను పెట్టండి, తప్పేం లేదు. లేకపోతే సెకండ్ ప్లేస్లో ఆయన ఇవ్వండి రజకుడిని, నష్టమేం లేదు.
ఒక 10 కులాలే డామినేట్ చేస్తున్నాయి అనుకుందాం. మనం కూడా లెక్కల ప్రకారంగా దొరికింది 3.5 లక్షలు అన్నాడు, మాది కూడా 3,90,000 మంది అన్నారు. ఒక మల్కాజ్గిరి ఏరియాలోనే 2.5 లక్షలు ఉన్నారు. ఎవరికి చెప్పాలి ఈ మాటలని? చెల్లప్ప కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, అంతకంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, ఈయన ఉన్నప్పుడేమో అది సమగ్ర సర్వే చేసినారు. అది అట్లే జరుగుతుంటుంది. కాబట్టి మనం ఐక్యం కావాలంటే దీన్ని ప్రచారంలోకి తీసుకుపోవాలి. నాయకులుగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక నాయకత్వం పెట్టాలి. వాళ్ళ మీద ప్రజలకు విశ్వాసం కలగాలి. విశ్వాసం కలగదు. విశ్వాసం కలగదంటే మన మీద మనకు నమ్మకం లేదు. నమ్మకం ఉండే వ్యక్తులు కావాలి. దీన్ని ఎక్కడో పడేస్తారనేటువంటి ఆలోచన ప్రజల్లోకి రావద్దు. సైకిల్ కాదు, నడుచుకుంటూ అయినా పోయి వీళ్ళు నిలబడగలుగుతారు. వీళ్ళు కొత్త వాళ్ళ పాత వాళ్ళ అని కాదు. ఒక నెల 2 నెలల్లో మళ్ళీ అంచనా వేస్తారు మనల్ని. వీళ్ళు ఏ పాటి మగవాళ్ళు, ఎంతవరకు తీసుకుపోగలుగుతారు అని అంచనా వేస్తారు. అట్లాంటి కొంతమందిని ముందు పెట్టి వాళ్ళతో మనం మాట్లాడి తీసుకుపోతే అది కొంతకాలం ముందుకు పోవచ్చు. రాబోయే రోజుల్లో ఇంకా కొంతకాలం తర్వాత అది ఏమన్నా వెలుగులోకి వస్తుంది. కొంత ఇందాక అన్నట్టుగా రాజకీయంగా రిజర్వేషన్స్ కావాలి, అవి అయితే తప్ప మనకు రాదు. ఎంపీపీ గారు అనుభవజ్ఞులైనటువంటి వారు చెప్పినట్టుగా రాజకీయ రిజర్వేషన్స్ వస్తే అప్పుడు మనం మన వాళ్ళు ఆయా పదవులు పొంది ఆర్థికంగా ఎదిగి అప్పుడు ముందుకు పోవచ్చు. కనుక ఇది రాజకీయ పార్టీ కొరకో లేకపోతే మనం రేపు పోయి సీఎం కుర్చీలో కూర్చోవడానికి పోటీ పడడానికి కొరకో పెట్టిందని కాదు, పెట్టిన సమావేశం కాదని నేను అనుకుంటూ మన కులాలను పరిచయం చేయడం, కొత్త వ్యక్తుల్ని బయటికి తీసుకురావడం, వాళ్ళ ద్వారా మన కులాలలో చైతన్యం తీసుకురావడం వరకే మన బాధ్యత అని చెప్పేసి నేను అనుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అన్న ఉపేందర్ గారికి, సంగం సూర్యారావు గారికి, వ్యవస్థాపక అధ్యక్షులు BC Times సమాజ్, మిగతా అనుభవజ్ఞులైనటువంటి అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినందుకు కూడా సభాధ్యక్షులకి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.